Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
ప్రకాశం జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి, దర్శి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు కైపు వెంకటకృష్ణారెడ్డి సారథ్యంలో జిల్లాలోని మార్కాపురం, ఒంగోలు, వైపాలెం, కొండేపి, దర్శి, కనిగిరి నియోజకవర్గాలకు చెందిన కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు యువగర్జన కార్యక్రమమును ఒంగోలు నందు అత్యంత వైభవంగా నిర్వహించారు. మాణిక్యం ఠాగూర్, గిడుగు రుద్రరాజు, మస్తాన్ వలీ తదితరులకు ఘన స్వాగతం పలికారు. యువగర్జన సభకు విచ్చేసిన ఏఐసిసి ప్రధాన కార్యదర్శి, ఏపీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మరియు పార్లమెంటు సభ్యులైన మాణిక్యం ఠాగూర్, ఏపీ కాంగ్రెస్ అధ్యక్షులు గిడుగు రుద్రరాజు, ఏఐసిసి కార్యదర్శి, ఏపీ ఇన్ఛార్జ్ సిడి మేయప్పన్, ఏఐసిసి కార్యదర్శి, మాజీ కేంద్ర మంత్రి జేడి శీలం, వర్కింగ్ ప్రెసిడెంట్ షేక్ మస్తాన్ వలీ, జంగా గౌతమ్, శ్రీమతి సుంకర పద్మశ్రీ, రాకేష్ రెడ్డి, కొరివి వినయ్ కుమార్, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు రామారావు, మహిళా రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి తాంత్యా కుమారి, ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షులు నాగమధు యాదవ్ తదితరులను అపూర్వ స్వాగతం పలుకుతూ ఒంగోలు సిటీ ప్రవేశద్వారం కిమ్స్ హాస్పిటల్ ఫ్లైఓవర్ వద్ద బాణాసంచా కాల్చి పూలదండలు, శాలువాలతో ఘనంగా సత్కరించి స్వాగతం పలికారు. అనంతరం వేదిక వద్ద జిల్లా యువజన కాంగ్రెస్ మరియు కైపు సారథ్యంలో గజమాలతో మాణిక్యం ఠాగూర్, గిడుగు రుద్రరాజు, మస్తాన్ వలీ తదితరులను సత్కరించారు.